మరి కేవలం 6 పళ్ళతో ఉన్నాయట మరి సేద్యపు కోడెలు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ Ongole bulls అని చెప్పుకోవచ్చు. మరి పెద్ద సైజు గల ఒంగోలు కోడెలు మరి కనిపిస్తున్నాయి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తాను నేరుగా మరి మన అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. మీరేనా? మీ పేరునా? కృష్ణ అన్న. ఫ్రెండ్స్, మరి కృష్ణ అన్న గారు అయితే మరి ఏం చెప్తున్నా కాటి రేటు? 3.50. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 3,50,000, 3,50,000 చెప్తున్నా. మరి ఆరుపళ్ళ కోడెలు, ఆరుపళ్ళ ఆరుపళ్ళ. మరి సేదెపు కోడెలా ఏమైనా బయట బడ లాగే కోడెలా? సేదెపు కోడెలే అన్నీ. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులతో పాటు మరి బేట ట్రైనింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చామని చెప్తున్నారు కోడెలు చూస్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి భుజభాగాలు కానీ చూడండి, మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఓకే, ఓకేనా. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము.
ఒకటే ఉండేది.
మీ పేరునా?
కృష్ణ నా పేరు.
మీ పేరు కృష్ణ. మరి బేటా ట్రైనింగ్ ఇచ్చామంటారు కదా మంచిగా, సేదెపు కోడలే బేటా ట్రైనింగ్ కూడా బాగా ఇచ్చామంటారు. మరి 3,50,000 అంటే పైన. ఫ్రెండ్స్, మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు కదన్న, మరి 3 lakh పైన కానీ తక్కువ లేదని చెప్పాడు. మరి బెదిరించేదేం లేదు నా కొడలు, ఎవరినేమను కదా. రైట్, ఇన్న మీ నెంబర్ చెప్పు. Mobile number. Mobile number 83 09 33 11 54.
83 09 33 11 54.
Right friends, contact చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.